Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోనే మనకు మంచి సైజులో మరి సేద్యం పనులకు గ్యారంటీ అయినటువంటి మరి సీమ మరియు కిలారి మిక్సింగ్ అయినటువంటి సేద్యపు ఎద్దులు అయితే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఇవైతే సేద్య పనులకు గ్యారంటీ అట. మరి వీటిని ఇప్పుడు అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా నందవరం మండలం కనకవీడు గ్రామం నుంచి రైతు పెద్ద దస్తగిరి గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి వీటి రేట్ వచ్చేసి, వీటి ప్రైస్ వచ్చేసి 1,10,000 అని చెప్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఇది కూడా ఫిక్స్ కాదట, బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గుతామని చెప్పారు. మరి 1,10,000 అని చెప్తున్నారు కదా. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. అలానే సేద్యం పనులు చూసినాక కూడా మరి వారు డబ్బులు చెల్లించమన్నారు. ఫ్రెండ్స్, మరి రైతు దస్తగిరి గారి నెంబర్ వచ్చేసి 6305960415, 6305960415 నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతు మాటలు అయితే తెలుసుకోండి. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి, మిస్ అవ్వకండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా మరి ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పి మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.